జై భీములు. రవీంద్ర భారతి ఈరోజు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి వచ్చింది. కవులందరూ ఇక్కడికి రావడానికి ప్రధాన కారకులైన అంబేద్కరిస్టు సారు, వైస్ ఛాన్సలర్ గారు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు, అట్లాగే వేదిక మీద నా గురువు, నన్ను ఇట్లా తీర్చిదిద్దినటువంటి గురువు ఆచార్య పిల్లలమర్రి రాములు సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, సభలో ఉన్న కవులందరికీ కూడా, అదే నేను పాడైపోతే ఆ క్రెడిట్ కూడా సార్దే, నేను బాగుపడ్డా క్రెడిట్ సార్దే. నా కవిత శీర్షిక, ఇంతకంటే ముందు ఒక మాట చెప్పాలి. ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక ఫిబ్రవరి నెలలో అంబేద్కర్ ప్రభావం తెలుగు సాహిత్యం మీద ఒక అద్భుతమైనటువంటి సదస్సు నిర్వహించిళ్ళు. అప్పుడు కూడా అంబేద్కర్ మీదనే ఇట్లాంటి కవితలన్నీ కూడా ఆ రోజు వినడం జరిగింది. ఈరోజు నాకు దర్భశయనం శ్రీనివాసాచార్య సార్ కవిత ప్రారంభంలో చదివితే ఆ నది అంబేద్కరు అనేటటువంటి విషయాన్ని స్టార్టింగ్లోనే అర్థమైంది. చాలా గొప్ప కవిత చదివినందుకు సార్కు ఒకసారి మరొకసారి చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం మిత్రులారా. శీర్షిక జ్ఞాన ఖడ్గ శిఖరం. కమ్ముకున్న వేల ఏండ్ల చీకటిపై నువ్వు తిరగబడ్డ సూర్యుడివి. జ్ఞాన ఖడ్గంతో ఆధిపత్యాల శిరస్సులు తెగనరికిన కళానివి. నీ పేరు ఆత్మగౌరవం, నీ ఊరు నిలువెత్తు ఆత్మవిశ్వాసం. నీ పేరు ఆత్మగౌరవం, నీ ఊరు నిలువెత్తు ఆత్మవిశ్వాసం. నీ చూపుడు వేలే కదా మాకు అక్షరాల దారులు పరిచింది. వెలివాడ మీద ఆ వేలే ఇప్పటికీ పహారా కాస్తున్న సైనికుడయ్యింది. వెలివాడ మీద ఇప్పటికీ ఆ వేలే పహారా కాస్తున్న సైనికుడయ్యింది. బతుకంత ఒడువని యుద్ధం చేసిన అలిసిపోని జాతి నేత్రమా, నీ నిద్రలేని రాత్రులే మాకివాళ వెలుగురేఖల్ని పంచుతున్నాయి. నిన్ను వెలివాడలకు కట్టేయాలనుకున్న జంధ్యం పోగులు తెగిపోతున్నాయి. నిన్ను వెలివాడలకు కట్టేయాలనుకున్న జంధ్యం పోగులు తెగిపోతున్నాయి. ప్రపంచం నీ ముందు మోకరిల్లింది. ప్రపంచం నీ ముందు మోకరిల్లింది. భూమండలమంతా నీ పేరే మారుమోగుతుంది. భూమండలమంతా నీ పేరే మారుమోగుతుంది. ఎవడాపగలడు నీ కీర్తి తేజస్సుని? ఎవడు దాయగలడు మహోన్నత మానవతా శిఖరాన్ని? మహోన్నత మానవతా శిఖరాన్ని. జాగ్రత్త, చరిత్రను తొక్కిపెట్టాలనుకుంటే అది ఉప్పొంగే నది అవుతుంది. చరిత్రను తొక్కిపెట్టాలనుకుంటే అది ఉప్పొంగే నది అవుతుంది. ఈ దేశ చిత్రపటం మీద నీది చెరగని నీలి సంతకం. హింసతో కాదు గెలవాల్సింది జ్ఞానంతోనని చాటి చెప్పినటువంటి తాత్వికుడా, నువ్వు మా కాలపు బుద్ధునివి. నువ్వు మా కాలపు గౌతమ బుద్ధునివి.
పీడితులకే కాదు పీడకులకు సైతం హక్కుల్ని పంచి మనుషుల్ని చేసిన ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాంగమా. పీడితులకే కాదు పీడకులకు సైతం హక్కుల్ని పంచి మనుషుల్ని చేసిన ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాంగమా. ఖండాలు దాటిన నీ ఖ్యాతి మా గుండెలు ఉప్పొంగేలా చేస్తుంది. చరిత్ర పుటల నిండా మానని గాయాల గుర్తులు, వివక్షతల అనుభవాల ముళ్ళపొదలు, వర్తమానములోని నీడలా వెంటాడుతున్న నాలుగు పడగల బుసగలు, రూపం మార్చుకున్న మనువుల కుట్రల్లో వెలివాడలు విస్తరిస్తున్నవి. తెగిపడుతున్న అవయవాల కల్లం, నెత్తురు కనిపించని హత్యల కాలం, నెత్తురు కనిపించని హత్యల కాలం. సరిగ్గా ఇప్పుడు నీవే కావాలి, సరిగ్గా ఇప్పుడు నీవే కావాలి. నిన్ను తలుసుకుంటే చాలు సరికొత్త విద్యుత్తేదో మా మెదళ్ళ నిండా ప్రవహిస్తుంది. నీ మేధోమదనపు సారంలో ఈ దేశం తడవాలి. నిచ్చెన మెట్లను కూల్చేందుకు నీ చూపుడు వేలే కావాలి. దగ్ధమైపోయిన కలలు కొత్త చిగురులు వేయాలి. స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం, సోదరభావం ప్రతి గడపకు దక్కాలి. అంటులేని లోకం అందివచ్చే వరకు, అంటులేని లోకం అందివచ్చే వరకు, సమతా మమతలు వెల్లివిరిసే వరకు నీ త్రోవకే ఈ జీవితాలు అంకితం, నీ త్రోవకే ఈ జీవితాలు అంకితం. కులం కుళ్ళుతో నలుగుతున్న ఈ దేశ విముక్తికి నీవు తప్ప మార్గము లేదు. కులం కుళ్ళుతో నలుగుతున్న ఈ దేశ విముక్తికి నీవు తప్ప మార్గము లేదు. నీ అక్షరాన్ని మించిన ఆయుధం లేదు ఇప్పుడు మాకు, నీ అక్షరాన్ని మించిన ఆయుధం లేదు. Thank you one and all, thank you very much. జై భీమ్.